కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం మండలం శంఖవరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో డాక్టర్ ఆర్వీవి సత్యనారాయణ ఆధ్వర్యంలో డాక్టర్ ఎస్ఎస్ రాజీవ్ కుమార్ అధ్యక్షతన ప్రపంచ మలేరియా దినోత్సవ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో డాక్టర్ ఆర్వీవి సత్యనారాయణ మాట్లాడుతూ ఆగస్టు ఇరవై పద్దెనిమిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో సర్ రొనాల్డ్ రాజ్ ఆడ అనాఫిలెస్ దోమ కడుపులో పరాన్నజీవి ఉందని గుర్తించారని తెలియజేశారు. అందరిలో మార్పు వస్తేనే మలేరియా అంతమవుతుందని అన్నారు. అనంతరం డాక్టర్ ఎస్ రాజీవ్ కుమార్ మాట్లాడుతూ దోమకాటు వల్ల వచ్చే ఆరోగ్య సమస్యలపై వివరించారు. దోమకాటు వల్ల వచ్చే వ్యాధుల నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలను సూచించారు. Sub unit officer B Errabbai మాట్లాడుతూ నీటి నిలువలు ఉన్న ప్రదేశాలను మట్టితో పూడ్చాలని, నీళ్లు నిలువ ఉండే పాత్రలపై మూతలు వేయాలని పిలుపునిచ్చారు. తద్వారా దోమల వ్యాప్తిని తగ్గించవచ్చునని, తద్వారా మలేరియాని అరికట్టవచ్చని అన్నారు. ఈ కార్యక్రమంలో దంత వైద్యులు doctor Ravishankar, C H O Marymani, P H N Krishnakumari, H V A V Suryanarayanamma, K Vijayakumari, P H C lab incharge Rajasekhar, health సూపర్వైజర్లు, health అసిస్టెంట్లు, ఏఎన్ఎంస్, ఎంఎల్హెచ్పీలు, ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు డాక్టర్ శెట్టిబత్తుల శ్రీరామ్ రాజీవ్ కుమార్. నేను శంఖవరం మండలం శంఖవరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్యునిగా పనిచేస్తున్నాను. ఈరోజు వరల్డ్ మలేరియా డే, ప్రపంచ మలేరియా దినోత్సవం సందర్భంగా మా పిహెచ్సిలో మలేరియాకి సంబంధించిన యాంటీ మలేరియా లార్వాలు ఏం చేస్తున్నాము, అలానే వరల్డ్ మలేరియా డేకి సంబంధించిన అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజల్లోకి మలేరియా వ్యాధిని దానికి సంబంధించిన సిమ్టమ్స్ కానీ అవన్నీ తీసుకుని తగు జాగ్రత్తలు ఎలా తీసుకోవాలో చెప్పడం జరిగింది. ఇది మేమందరం మా ఫీల్డ్ స్టాఫ్ అంతా కలిసి ప్రపంచ మలేరియా దినోత్సవాన్ని ప్రపంచం అంతా జరుపుకునే ఈ ఏప్రిల్ ఇరవై ఐదో తారీఖున మేము కూడా కండక్ట్ చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మలేరియా అంతం మనతోనే అనే నినాదంతో ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. ఇది మా డిడిఓ గారు డాక్టర్ ఆర్వి సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ర్యాలీ కండక్ట్ చేయడం జరిగిందండి. అందరిలో మార్పు వస్తేనే మలేరియా అంతమవుతుంది చేశాము. దీని ద్వారా ఏంటంటే మలేరియా ఎలా వ్యాపిస్తుంది, దాన్ని ఎలా అరికట్టాలి, దానికి సంబంధించిన ట్రీట్మెంట్ ఏమన్నది ప్రజలకు వివరించడం జరిగింది. అలానే ర్యాలీలో దీంతో పాటు ర్యాలీలో మేము చేసే మెజర్మెంట్స్ అంటే యాంటీ లార్వల్ మెజర్మెంట్స్ అంటాము, వీటిని ఎలా చేస్తున్నాము, స్కూల్స్లో ఫాగింగ్ ఎలా చేపిస్తున్నాము, అలానే బయట శానిటేషన్కి సంబంధించిన ఏం చేపిస్తున్నాము అవన్నీ ప్రజలకు వివరించడం జరిగింది. ఇప్పుడు ఉన్న వైఎన్సి టీవీ ఛానల్ ద్వారా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము, దోమకాటు నుంచి బరి దోమకాటు బారిన పడకుండా మీరు తీసుకోవాల్సిన తగు జాగ్రత్తలు తీసుకోండి. ఇంట్లో దోమలు ఉన్నట్లయితే నెట్స్ వాడండి బెడ్ల వైపు. అలానే ఇంకుడు గుంటలు కానీ లేదంటే ఏదన్నా నీరు నిలవ ఉండే గుంతలు ఉంటే వాటిని మట్టితో కప్పండి.
అలానే ఏదన్నా మట్టి పాత్రలో కానీ వెండి పాత్రలో కానీ ఏదన్నా పాత్రలో నీళ్ళు నిల్వై ఉంటే దాని ద్వారా దోమ ఉత్పత్తి జరుగుతుంది కాబట్టి ఆ నీటిని పారబోసి దాన్ని మూత వేయాలని మనం చేస్తున్నామండి. సో దీన్ని గమనించుకొని ఈ ప్రపంచ మలేరియా దినోత్సవంలో మా పిహెచ్ నుంచి చేసిన ఈ స్టాఫ్ అందరికీ నా తరపున, మా పిహెచ్సి తరపున మీ అందరికీ కృతజ్ఞతలు తెలియచుకుంటున్నాను. ఈ ప్రోగ్రాంలో మా డాక్టర్ ఆర్వి సత్యనారాయణ గారు, అలానే దంత వైద్యులు రవిశంకర్ గారు, సబ్ యూనిట్ ఆఫీసర్ బి ఎర్రబ్బాయి గారు, సిహెచ్ఓ గారు, హెచ్వి గారు, పిహెచ్ఎన్ గారు, ఆశా వర్కర్లు, ఏఎన్ఎంస్, ఎంఎల్హెచ్పీలు, ల్యాబ్ ఇన్ఛార్జ్ రాజశేఖర్ గారు, వీరందరూ పాల్గొని ప్రజలకు అవగాహన కల్పిస్తూ మేము ర్యాలీ చేపట్టడం జరిగింది. సో దీన్ని గమనించుకొని దోమకాటు నుంచి బారిన పడకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నామండి. నమస్కారం.